ఛానల్ నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ పొందడానికి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి మరియు బెల్ సింబల్ ను క్లిక్ చేయండి.
నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో Thottempudi Srinivas apcpdcl గారి సహకారంతో నిరుపేదలకు సరుకులు పంపిణీ. కట్టుకున్న భర్త లేక ఉన్న ఒక్కగాని ఒక కొడుకు బస్సు యాక్సిడెంట్లో చనిపోయి ఏ ఆధారం లేక ఒకరోజు పనికి వెళ్తే వారం రోజులు పని దొరక్క ఉండడానికి సొంత ఇల్లు కూడా లేక ఒంటరి మహిళ పెన్షన్ కూడా రాక మల్లారంలోని బత్తుల రమణ గారు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. వీరు నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి వారు సహాయం చేస్తున్న విషయం తెలిసి మాకు చిన్నపాటి సహాయమైన చేయమని అడగడం జరిగింది. నవ్యాంధ్రకి గతంలో సహాయం చేస్తామని చెప్పిన అద్దంకికి చెందిన శ్రీ Thottempudi Srinivas గారు మీరు ఏపీసీపీడీసీఎల్లో పనిచేస్తుంటారు. వీరి దగ్గరికి రమణ గారి సమస్యను నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడు ఆంజనేయులు గారు తీసుకువెళ్లడం జరిగింది. వెంటనే బత్తుల రమణ గారికి కోసం సరుకులు అందివ్వడం జరిగింది. ఈ సరుకులను ఈరోజు నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఆధ్వర్యంలో రమణ గారి ఇంటికి వెళ్లి అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫౌండర్ నరసింహారావు, రాష్ట్ర అధ్యక్షుడు ఆంజనేయులు మరియు రాధా శ్రీను పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు నరసింహ, నవ్యాంధ్ర దివ్యాంగుల సేవా సమితి ఫౌండర్ని. ఈరోజు Thottempudi Srinivas గారు నిరుపేదలకు పంచమని ఒక సరుకుల కిట్టు ఇవ్వడం జరిగింది. ఈ సరుకుల కిట్ని మనం మల్లవరంలో ఒక నిరుపేదలకు పంపిణీ చేయడానికి వచ్చాం. వారితో రెండు మాటలు మాట్లాడి తదుపరి సరుకులు వాళ్ళకి అందజేస్తాము.
మీ పేరేంటి?
నా పేరు రమణ.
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 ఇది ఏ ఊరు?
మాది మల్లారం.
మల్లారమ్మా. నువ్వు ఏం పని చేస్తారు మీరు?
మేము కూలి పని చేసుకుంటాం.
కూలి పని చేస్తాం.
కూలి పని.
కూలి పనికా?
కూలి పనికే. కూలి పని.
ఇల్లు సొంతగా అద్దెగా?
అదిదే.
అద్దెగానా?
అదిదే ఇల్లు.
సరే, అది ఒకళ్ళ మట్టుకు అంటే ఎవరైనా హెల్పింగ్ చేయమని చెప్పి కొన్ని వస్తువులు ఇచ్చినారు. అది ఎవరైనా ఇప్పుడు ఎవరైనా భేదవాళ్ళు ఉంటారు కదా, అది ఇవ్వమని చెప్పి ఇచ్చే మటుకు మేము వచ్చినాము.
అదేలేయ్యా.
అలా.
ఇంకా చేద్దాం.